జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనలోని శక్తి శుద్ధికి రోజు కేవలం 2 నిమిషాలు కేటాయించి మన ఇంట్లో ఉన్న ఈ 3 అదృశ్య శక్తులను బలోపేతం చేయాలి. అదేంటో అమ్మవారు ఏం చెప్తున్నారో మనము ఈరోజు అమ్మవారి మాటల్లోనే వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక విషయంలోకి వస్తే ప్రతి ఇంట్లో కూడా 3 అదృశ్య శక్తులు ఉంటాయి. ఇవి మన సుఖము, శ్రేయస్సు మరియు శాంతికి మూలము. కులదేవత, పితృదేవతలు మరియు ఇష్టదేవత. ఈ ముగ్గురిని ప్రసన్నం చేసుకుంటే జీవితంలో సుఖమే సుఖము ఉంటుంది అని మనకి అమ్మవారైతే చెప్తున్నారండి. ప్రజలు తమ సమస్యల నుండి విముక్తి కోసం జ్యోతిష్యం, వాస్తు లేదా గురువులు మరియు తాంత్రికుల సహాయము తీసుకుంటూ ఉంటారు. కానీ అసలు విషయంపై దృష్టి పెట్టరు. మీరు రోజంతా కేవలం 2 నిమిషాలు కులదేవత, పితృదేవతలు మరియు ఇష్టదేవత నామం తీసుకుంటే మీరు అనేక రకాల సమస్యల నుండి విముక్తి అనేది పొందవచ్చు. శాస్త్రీయ దృక్కోణం నుండి కులదేవత, పితృదేవతలు మరియు ఇష్టదేవత ఈ ముగ్గురు నీ జీవితానికి 3 వేర్వేరు ఆధార స్తంభాలుగా పరిగణించబడ్డారు. వీరి ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడము చాలా అవసరము. ఇంట్లో ఉన్న 3 అదృశ్య శక్తి స్తంభాల గురించి తెలుసుకుందాము. 1. కులదేవత లేదా వంశదేవత. కులదేవత మీ వంశాన్ని రక్షించే శక్తి. మనం ఎంత ఆధునికులమైనప్పటికీ మన ఆత్మ మన వంశం యొక్క శక్తితో ముడిపడి ఉంటుంది. మీరు ఎప్పుడైనా మీ వంశస్థానం లేదా వంశదేవత ఆలయానికి వెళ్ళి శ్రద్ధతో నమస్కరించకపోతే మీ శక్తి మూలం తెగిపోయిందని భావించండి. వంశదేవత సంతోషంగా ఉంటే ఇంట్లో భద్రత, స్థిరత్వం మరియు సమతుల్యతగా ఉంటాయి. కులదేవత కోపంగా ఉంటే ఇంట్లో గొడవలు, అనారోగ్యాలు మరియు వైఫల్యాలు పెరుగుతాయి. కులదేవతను వంశానికి మూలంగా పరిగణిస్తారు. మూలం బలంగా ఉంటే వృక్షము అనేది స్థిరంగా ఉంటుంది. ఇక పితృదేవతలు.
పితృదేవతలు మనకు ఉనికిని ఇచ్చిన వారు. మన శరీరం, సంస్కారం మరియు ప్రతి శ్వాస వారి ఆశీర్వాదంతో ముడిపడి ఉన్నాయి. నేటి కాలంలో చాలామంది పితృతర్పణాన్ని తరచుగా నిర్లక్ష్యం చేస్తారు. దీని కారణంగా ఇంట్లో అశాంతి, ఆర్థిక అడ్డంకులు మరియు మానసిక ఒత్తిడి అనేది పెరుగుతుంది. శాస్త్రాల్లో చెప్పబడినట్లు పితృదోషం ఉంటే ఏ పూజ కూడా ఫలించదు. కాబట్టి రోజు ఉదయం మన పితృదేవతలకు కృతజ్ఞతలు తెలియజేయాలి. దేవతలు సంతోషంగా ఉన్నా లేకపోయినా పితృదేవతలు అసంతృప్తిగా ఉంటే జీవితం కష్టమయంగా ఉంటుంది అనేది శాస్త్రీయ నమ్మకం. ఇక ఇష్టదేవత లేదా ఆరాధ్య దేవత. ఇష్టదేవత లేదా ఆరాధ్య దైవం మన ఆత్మకు రక్షకులు. ప్రతి ఒక్కరికి ఇష్టదైవం వేరే ఉంటుంది. కొందరు రాముణ్ణి, కొందరు మహాదేవుణ్ణి, మరికొందరు దుర్గామాతను, మరికొందరు వారాహీదేవిని తమ ఇష్టదైవంగా భావిస్తూ ఉంటారు. మనం రోజు వారికి నమస్కరించినప్పుడు మనసు స్థిరంగా ఉంటుంది, నిర్ణయాలు సరైనవిగా ఉంటాయి మరియు సంబంధాల్లో కరుణ ఉంటుంది. శాస్త్రీయ దృక్కోణం ప్రకారం ఇష్టదేవతను ఆరాధించడం వల్ల గ్రహదోషాలు వాటంతా అవే శాంతిస్తాయి, మనసు స్థిరంగా ఉంటుంది మరియు నిర్ణయ శక్తి పెరుగుతుంది. ఇష్టదేవత ఆత్మకు స్నేహితులు. వారితో మీ ఆత్మకు సహజమైన స్వాభావిక సంబంధం ఉంటుంది. ప్రతిరోజు వారితో ఈ మాట చెప్పండి. అందుకోసం ఉదయం సాయంత్రం కేవలం 2 నిమిషాలు కేటాయించి మనసులో ఇలా చెప్పుకోవాలి. హే నా వంశదేవత, నా వంశాన్ని కులాన్ని రక్షించు. హే పితృదేవ, నా కర్మ మార్గాన్ని ప్రకాశింపచేయి. హే నా ఇష్ట ఆరాధ్యదేవ, నా మనసును శాంతపరచు. ఇదే మీలోని శక్తి శుద్ధికి అత్యంత శక్తివంతమైన మార్గము. ఈ 3 అదృశ్య శక్తులే మీ జీవితానికి అసలైన మూల శక్తి
స్తంభాలు అని అమ్మవారైతే ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. సర్వే జనా సుఖినో భవంతు.